ఈ నెల 24 రాత్రి కొంతమూరు దివాన్చెరు మధ్యలో హైవే దగ్గర ప్రవీణ్ పగడాల అనేటువంటి పాస్టర్ గారి యొక్క మృతదేహం లభ్యమైంది. ఆ మృతదేహానికి వెనకాల వివాదాస్పదమైనటువంటి హత్యగాను యాక్సిడెంట్ గాను చిత్రీకరించారు. అయితే పోలీసు వారు ఆ కేసును కూడా వివాదాస్పదంగానే రికార్డ్ చేశారు. కాబట్టి ఆయన యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది తేల్చి ఈ సమాజానికి, క్రైస్తవులకు వారి యొక్క మనోభావాలకు మరి ధైర్యం ఇచ్చే విధంగా పోలీసు వారు త్వరలోనే ఆ కేసు తేల్చి ఆ కుటుంబానికి వారికి న్యాయంగా యావత్ క్రైస్తవ సమాజం సీతన మండలంలో ఉన్న పాస్టర్లు మరియు దైవజనులు అందరూ సమావేశమై ఈరోజు పోలీసు వారికి మా యొక్క వినతి పత్రాన్ని ఇచ్చుచున్నాము. నెక్స్ట్.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు
మేము మరి డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయమై ఇక్కడ సీతానగర మండల క్రైస్తవ సమాజం అంతా కూడా మరి ఐక్యత చాటుతూ ఉన్నాం. మరి నేటి దినాన్న మేమందరం కూడా ఈ మెమొరాండాన్ని సీతానగర మండలంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి మేము తీసుకుని వచ్చాము. మా యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్ ఏమిటంటే, క్రైస్తవులైనటువంటి వారికి మరి ఈరోజు నా రక్షణ లేదు. సేవకునిగా ప్రవీణ్ పగడాల గారిని మరి ఒకవేళ హత్య చేశారో లేకపోతే యాక్సిడెంట్ అయిందో తెలియదు, కానీ మీడియా ద్వారా అలాగే ఇతర ఇతరుల వలన అనేకమైనటువంటి అసభ్యకరమైనటువంటి మరి అనేకమైనటువంటి పదజాలాలతో వారి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా, వారు చనిపోయారు వాస్తవమే, అయితే వారి వ్యక్తిత్వాన్ని వారి స్వభావాన్ని కూడా హత్య చేసి క్రైస్తవుల యొక్క మనోభావాల్ని దెబ్బతిని తీసేలాగా ఈ రోజున మీడియా వ్యవస్థ కూడా కనిపిస్తూ ఉంది.
అనుమానం పోస్టులు,
కాబట్టి క్రైస్తవులుగా మేము ఐక్యత చాటుతూ ఉన్నాం. ఒకవేళ ఈ యొక్క దైవజనుడు యాక్సిడెంట్ ద్వారా చనిపోయారా లేకపోతే వారిని చేశారా అనేది ప్రభుత్వం వారు, మేము నమ్ముచున్నాం, ప్రభుత్వం మరి పోలీస్ శాఖ ప్రభుత్వం అంతా కూడా ఒక మంచి అన్వేషణ చేస్తూ ఉన్నారు, మరి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు.
పోలీస్ అధికారులు.
మేము ఆశిస్తూ ఉన్నాం ఈ దైవజనుని గురించి జరిగింది అనేది మాకు త్వరగా తెలియచేయాలి. లేకపోతే క్రైస్తవ లోకమంతా కూడా ఈ రోజున మరి చాలా విచారణతో ఉన్నది, వేదన చెందుతూ ఉంది. వారి గురించి అనేకమైన అబద్ధమైనటువంటి పోస్టులు కూడా మీడియా ద్వారా వస్తూ ఉన్నాయి. కాబట్టి మా ఐక్యత ఏంటి అని అంటే క్రైస్తవులకు రక్షణ కావాలి. ఈ రోజున సేవకులైనటువంటి వారు మరి వెనకాల ఒక గుంపును తయారు చేసుకొని ప్రజలను పట్టుకొని లేకపోతే ఒక తెగతో ప్రయాణం చేసేటువంటి వారు కాదు. నిజంగా ఒంటరిగానే మేము ప్రయాణం చేస్తూ ఉంటాం. కాబట్టి సీతానగరం మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా మేము మీకు డిమాండ్ చేస్తున్నాం ఏమిటంటే మాకు భద్రత కావాలి. ఈరోజు ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనుడు మరి మరణించారు. రేపొద్దున ఎవరో మాకు తెలియదు. కాబట్టి మేము క్రైస్తవులుగా ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి దైవ సేవకులుగా ఈ వినతి పత్రాన్ని మేము ఇస్తూ ఉన్నాం. మరి we want justice. అందరూ చెప్పండి, we want justice, we want justice, we want justice. త్వరగా న్యాయమును మాకు తెలియచేయాలని, జరిగించాలని మేము ఆశిస్తూ ఉన్నాం. Thank you so much.
గారి యొక్క మరణం చాలా, పాస్టర్ గారి యొక్క మరణం అనుమానాస్పదలో మరి పోలీసు వారు కేసు కట్టడం జరిగింది. అది హత్య లేక యాక్సిడెంటా అన్నది మాకు ఇప్పటికి ఇంకా తెలియక, పోస్టులు చూస్తేనేమో భయంకరమైనటువంటి మరి ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ, నిందలు చేస్తూ రకరకాల పోస్టులు పెడుతున్నారు. మరి ఇటువంటి పోస్టుల్లో మా మనోభావాలు దెబ్బతినకుండా యావత్తు ఆంధ్రప్రదేశ్ కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవులకి న్యాయం జరగాలంటే మనకి చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారంగా పోలీసులు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉంది. మీరందరూ మాకు న్యాయం చేస్తారని, మరి ముఖ్యంగా మీ పోలీసు వ్యవస్థ మాకు చాలా ఆశతో మా క్రైస్తవ లోకమంతా ఎదురు చూస్తుంది. మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి యొక్క ఈ యొక్క మరి ఇది మర్డరా లేక యాక్సిడెంటా ఏదో ఒకటి మీరు పోలీసు వారు తెలియచేసి మా క్రైస్తవులకి భరోసా కల్పించాలి. ఎందుచేత అంటే పాస్టర్లు అనగానే అర్ధరాత్రి ఉండదు, పెద్దరాత్రి ఉండదు, ఎక్కడికైనా ఏదైనా ఎవరికైనా ఆపద కలగాలంటే వాళ్ళకు ప్రార్థన చేయటకి వెళ్ళాలి, వారిని ధైర్యపరచాలి. అటువంటి స్థితిలో మా ధైర్యాన్ని మేమే కోల్పోవాల్సి వస్తుంది. మరి ఎక్కడి నుంచి ఏ ఆపద వస్తుందో, ఎవరు మా మీద దాడి చేస్తారో అన్నటువంటి మరి భయంతో మా దినములు కల్పిస్తున్నాం. అంతలో ప్రార్థనలు కూడా మేము వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. కాబట్టి మాకు భరోసా కల్పించాలని ప్రభుత్వం వారిని, మన పోలీస్ శాఖ వారిని మేము మరీ మరీ మా మండల తరపున మేము ఈ చిన్ని ర్యాలీ చేసి మీకు తెలియజేస్తూ మీకు మెమరాండం ఇస్తాం జరుగుతుంది. కాబట్టి మాకు తగు న్యాయము మా పాస్టర్లకు చేసి ఆ యొక్క కుటుంబానికి, ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం చేసేవలసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం.
సీతానగరం మండల పాస్టర్స్ తరపున ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము అది ఏ రీతిగా జరిగినది అనేది ఇప్పటికీ సందిగ్ధంగానే ఉన్నది.
మా క్రైస్తవులము నిరుత్సాహంతో ఉన్నాం. ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, పోలీసు వ్యవస్థ మీద కూడా మాకు నమ్మకం ఉంది. కనుక ఈ మరణాన్ని మీరు త్వరగా, ఇది యాక్సిడెంటా హత్య అనేది మీరు నిర్ధారణ చేసి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి చక్కగా న్యాయం చేస్తారని నమ్ముతూ ఈ మెమోరాండం మరొకసారి మీకు సమర్పిస్తున్నాం. You want justice, we want justice. Praveen Kumar గారి కుటుంబానికి ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి, క్రైస్తవ లోకానికి, క్రైస్తవ లోకానికి, క్రైస్తవ లోకానికి, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. సీతానగర్ మండలంలో ఉన్నటువంటి పాస్టర్ల ఐక్యత, సీతానగర్ మండలంలో ఉన్న పాస్టర్ల ఐక్యత వర్ధిల్లాలి.